వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో కవిత పర్యటించారు. రోగుల ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. ఎంజీఎం ఆసుపత్రి కాంగ్రెస్ పార్టీ పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. ఎంజీఎంలో రోగులకు కనీస మౌలిక వసతులు కరువయ్యాయని తెలిపారు. వరంగల్ జిల్లాలో ఇద్దరు మహిళా మంత్రులు ఉన్న ప్రసూతి ఆసుపత్రి దౌర్భాగ్య స్థితిలో ఉందని ఆక్షేపించారు. రాజకీయ ఉద్దేశంతో తాను పర్యటనలు చేయడం లేదని, కేవలం ప్రజా సమస్యల మీద తాను పోరాటం చేస్తున్నానని కవిత పేర్కొన్నారు.
ఎక్స్ట్రా బెడ్లు ఇస్తలేరు, కనీసం మెయింటెనెన్స్ బడ్జెట్ ఇస్తలేరు, ల్యాబ్ రియేజెంట్స్ ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, దూది ఇచ్చే పరిస్థితి లేదు. ఇంత దారుణంగా ఉంటే జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉంటే ఏం లాభం, ముగ్గురు మంత్రులు ఉంటే ఏం లాభం? నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, జిల్లా కలెక్టర్ గారు దయచేసి పట్టించుకోవాలి ఎంజిఎంని. మీరు పట్టించుకోకపోతే రేపు మధ్యాహ్నం మేమే కలెక్టర్ గారి దగ్గర పోతాం. ఇన్ని ఇక్కడ చూసినటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఏకరువు పెడతాం. ముఖ్యమంత్రి గారు వచ్చిపోయిన, ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఇద్దరు మహిళా మంత్రులు ఉన్నారు. నిజంగా మహిళా మంత్రులు ఇద్దరు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇది పాలిటిక్స్ కాదు సీతక్క, ఇది పాలిటిక్స్ కాదు సురేఖక్క. వచ్చి చూడండి దయచేసి ఎట్లా ఉన్నారో పేషెంట్స్ చూడండి. ముఖ్యంగా సీకేఎం వెళ్ళి చూడండి. ఎవరు విజిట్ చేస్తలేరు సీకేఎంకి. మంత్రులు సీకేఎంకి ఎంజిఎంకి రావాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అధికారంలో ఉన్నప్పుడు ఇంటర్నల్గా ఏం చేయాలో అవి చేసే ప్రయత్నం చేసాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్స్టర్నల్గా ఏం చేయాలో అదే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడైనా అప్పుడైనా, తెలంగాణ రాకముందైనా వచ్చినాకైనా తెలంగాణ ప్రజల కోసం మాత్రమే పనిచేసాం. ఒకటి. రెండు, ఇప్పుడు ఏం ఎన్నికలు లేవు. రేపు పొద్దున కల్లా నేనేం ఓట్లాడడానికి రాలే. 3 సార్లు బీజేపీ గెలిచింది సెంటర్లో, 2 సార్లు బీఆర్ఎస్ గెలిచింది ఇక్కడ స్టేట్లో. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. మరి ఎక్కడ సమస్యలు అక్కడనే ఉన్నాయి కదా. నేను ఆ సమస్యల మీద మాట్లాడడానికి వచ్చిన, అంతే తప్పితే రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. తెలంగాణ జాగృతి జనం బాటలో మేము ఏ ఏ జిల్లాలకు పోయి పర్యటన చేస్తున్నా అక్కడ సమస్యలు అన్నింటిని ఐడెంటిఫై చేసుకున్నాం. 5 జిల్లాలకు ఒకసారి కలిపి యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని మేము రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఈ వరంగల్ జిల్లా మా 5వ జిల్లా. ఇది అయిపోయిన తర్వాత యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అనేది ఖచ్చితంగా మేము ఇస్తాం. దాంట్లో మేము ఐడెంటిఫై చేసిన సమస్యలు ఏంది, ఆ సమస్యల కోసం జాగృతి చేసిన ప్రయత్నం ఏంది, దానికి ప్రభుత్వం నుంచి వచ్చిన స్పందన ఏంది, ఇవన్నీ కూడా తప్పకుండా చెప్తాం. ఎందుకంటే ఉట్టిగా టైంపాస్కి తిరుగుతలేం తెలంగాణలో. ఇంత ఎండలో పిల్లల్ని విడిచిపెట్టి నేను కూడా ఉట్టిగానే రాలే ఎంజిఎం. ఎందుకు వచ్చినామంటే తెచ్చుకున్న తెలంగాణలో సమస్యలు ఇంకా పరిష్కారం అయితే లేవు, ఎవరు అధికారంలోకి వచ్చినా పరిష్కారం అయితే లేవు. మరి ఎట్లా దీనికోసం అడిగేటోళ్ళు అయితే ఉండాలి కదా ప్రజల.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.